Hi friends, welcome to Deepa Kitchen and vlogs. ఈరోజు మనము ముల్లంగితో స్నాక్ ఐటెం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ముల్లంగి నేను 2 తీసుకున్నాను. పైన పొట్టు తీసేస్తాము. స్కిన్ ఇలా తీసేసామనుకో బాగుంటుంది. ఇలా తురుము పెట్టుకున్నాం కదా, తురుముతో సన్నగా తురుముకోవాలి ఇలా. చూడండి, ఇలా తురుముకోవాలి. వాటర్ కూడా ఇలా వస్తుందన్నమాట ముల్లంగిలో నుంచి. బౌల్ తీసుకొని ఇదంతా ఒక బౌల్లో వేసుకునేస్తాము. ఇప్పుడు ఇందులో తగినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా, పసుపు కొద్దిగా, పెప్పర్ పౌడర్ అండి. మీకు పెప్పర్ పౌడర్ వద్దంటే కారం తీసుకోండి. కొద్దిగా పెప్పర్ పౌడర్ తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర కొద్దిగా, పచ్చిమిర్చి 2, మిరియాల పొడి తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి 2 తీసుకున్నాను. చిన్న మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను. టమోటా మీడియం సైజు టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గోధుమ పిండి కొద్దిగా, శనగపిండి 3 స్పూన్లు తీసుకున్నాను. సేమ్ గోధుమ పిండి కూడా అలానే ఉంటుంది, 3 స్పూన్స్. మొత్తం బాగా కలుపుకోవాలి. మనమేం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన పని లేదు, ముల్లంగి నుంచి వాటర్ వస్తుంది కదా, అదే సరిపోతుంది అనమాట. చూడండి, వాటర్ ఏం యాడ్ చేయలేదు. చూడండి, వాటర్ ఏం వేయకపోయినా మనం బాగా కలిపామంటే ఇలా లిక్విడ్ లాగా అవుతుంది. ఇది దోశలాగా వేసుకోవచ్చు. లేదు మేము బోండా కానీ పకోడా కానీ ఇలా వేసుకోవాలంటే పిండిని కొంచెం యాడ్ చేసుకొని కొంచెం గట్టిగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకునేచ్చు. 2 రకాలుగా చేసుకోవచ్చు అనమాట దీంతో.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకున్నాము. పిండి బాగా వేడయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఆయిల్ ఇలా అప్లై చేసుకున్నాను. మనం బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ అనే కాదు బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ అలానే మిగిలిన పిండి కూడా చేసుకునేస్తాము. ఫస్ట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో చేసుకున్నామంటే బాగా రోస్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మసాలా దోశ టైప్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. టమాటో కచప్ కాంబినేషన్ బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.